కాజా టోల్గేట్, టాటా మ్యాజిక్లకు నెలవారీ పాసులు తొలగించి ప్రతి ట్రిప్పుకు డబ్బులు చెల్లించే విధానం ప్రవేశపెట్టి ఛార్జీలు పెంచడం వలన అనేక ఇబ్బందులు పడుతున్నామని Sri Lakshmi Narasimha Tata Magic owners and workers union అధ్యక్షులు గట్టెం నవీన్ కుమార్, యూనియన్ నాయకులు అన్నారు. ఈ మేరకు రాయల్ గ్యాస్ కంపెనీ రోడ్డులోని స్టాండ్లో వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యూనియన్ కార్యదర్శి హనుమంతరావు, యూనియన్ నాయకులు రాము, జి శ్రీను, రామకృష్ణ, వెనిగళ్ల సాయికుమార్, ఎన్ ఆనందకుమార్ తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీ నరసింహస్వామి స్టాండ్ తరపున, టాటా మ్యాజిక్ యూనియన్ తరపున మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏంటంటే, స్టాండ్ పెట్టిన వచ్చిన కాడి నుంచి కూడా లోకల్ పాస్ అనేది మాకు టోల్ గేటు ఇవ్వబడింది. ఆ యొక్క లోకల్ పాస్ నిమిత్తంలో 150 రూపాయలు మాకు ముందు కట్టించుకునేవాళ్ళు. 20 కిలోమీటర్ పరిధిలో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే అసలు ఫ్రీ అనేది ఉన్నదని జియో ప్రకారంగా ఉన్నది. అయినా సరే మేము 150 రూపాయల చొప్పున మంత్లీ పాస్ ఇంతకుముందు కట్టుకునేవాళ్ళమే. గత ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం అయినా సరే అదే 150 రూపాయలు పోయిన సంవత్సరం 2024 అక్టోబర్ నుంచి మాకు ఈ యొక్క టోల్గేట్లు ఛార్జీలు అనేవి పెంచడం అనేది వదిలేసి అసలు ఏకంగా పాసులే తీసేయడం జరిగింది. పాసులు తీసేసి ట్రిప్ సింగిల్కి వచ్చేసి ముందు 70 రూపాయలు చేశారు. 70 రూపాయలు కాస్త 1 మంత్లో ఇంకో 10 రూపాయలు ఎక్కడ చిలకలూరిపేట బైపాస్ పడింది, దాని పర్పస్గా మేము 10 రూపాయలు పెంచుతున్నాం అని చెప్పేసి దానికి మళ్ళీ 10 రూపాయలు యాడ్ చేసి 80 రూపాయలు చేశారు. సింగిల్కి వచ్చేసి 80 రూపాయలు కట్టించుకోవడం వల్ల అప్ అండ్ డౌన్ మీద 160 రూపాయలు, ఇలా ఎన్ని ట్రిప్పులు తిరిగితే అన్ని 160 రూపాయలు కట్టాల్సి వస్తుంది. మాకు వచ్చేది పాను 400, రాను 400 అండి. ఆ 400లో 160 రూపాయలు ఈ యొక్క టోల్గేట్ పాస్ పోతే 300 రూపాయలు ఆయిల్ కాలుతుంది. టోటల్గా వచ్చేసి 460 రూపాయలు పోతుంది. మిగిలేది 340 రూపాయలు. ఈ 340 రూపాయల్లో మాకున్న స్టాండ్ మొత్తం మీద బళ్ళు వచ్చేసి 70-80 బళ్ళు కంటిన్యూషన్గా అప్ అండ్ డౌన్ డైలీ తిరుగుతాయండి. అర్ధరాత్రి 12 గంటలు 1 గంటకు వచ్చేసి సీరియల్ వేస్తే సాయంత్రానికి వచ్చేది 2 ట్రిప్పులు అండి. ఆ ట్రిప్పుల్లో మేము సంపాదించుకునే సంపాదన 360, 340, 340, 680 రూపాయలు అండి. ఈ 680 రూపాయల్లో మా కిస్తీలు ఏం కట్టాలి, బండి మెయింటెనెన్స్ ఏం చేయాలి, సంసారాన్ని ఏం పోషించుకోవాలి, పిల్లల చదువులు ఏమైనా సరే మా ఈ దీని మీద ఆధారంగా అండి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అన్ఎడ్యుకేషన్ ఉన్నారు, అందరూ కూడా దీని మీద ఆధారపడి జీవిస్తున్నారు. కానీ ఉదయం నుంచి సాయంత్రం అర్ధరాత్రి నుంచి మొదలుకొని మేము అక్కడికి వచ్చి ఎంత కష్టపడి పనిచేసి అచ్చంగా టోల్గేట్కే మా డబ్బులన్నీ మేము కట్టుకోవాల్సి వస్తుంది. దీనివల్ల మాకు వచ్చే ఆర్థిక సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఫైనాన్స్లు కూడా కట్టుకునే పరిస్థితి, ఈ యొక్క బళ్ళు విషయంలో కూడా ప్రతి విషయంలో మెయింటెనెన్స్ చేసుకోవాలన్నా కానీ చేయలేని పరిస్థితి. ఇంతకుముందు గత ప్రభుత్వంలో మెయింటెనెన్స్ ఫిట్నెస్ విధంగా అనేకమైన ప్రభుత్వాలు 10,000 చొప్పున ఇచ్చాయి, కొంచెం ఆధారంగా ఉండేది. కానీ ఎలాంటి సమస్యలు కూడా మాకు ఇప్పుడు అందుబాటులో కానీ ఎలాంటి కానీ మాకు సర్దుబాటు కానీ ప్రభుత్వం నుంచి ఏమి లేవు. ఈ భాగంగా మాకు వచ్చే సమస్యలకి మళ్ళా మేము సంపాదించిన సంపాదనలో కూడా ఈ యొక్క సంపాదన అనేది మేము టోల్గేట్లకే కట్టుకోవాల్సి వస్తుంది.
లోకేష్ గారు ఏదో ఒకటి మాకు చేస్తాడని నమ్మకం ఉంది. ఆయన దృష్టికి వెళ్ళనిట్లా ముందు అసలు మాది సమస్య అనేది ఫస్ట్ ఈ సమస్య అనేది ఆయన దృష్టికి వెళ్ళేదాకా ప్రతి ఒక్కళ్ళు దీన్ని ట్వీట్ చేయడం, అలాగా ఫార్వర్డ్ చేయడం, ఆయన దాకా వెళ్ళేదాకా కొంచెం ఇదిగా జనాలు కూడా మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నామండి. ఈ టోల్ గేట్ అనేది ఇంతకుముందు నెలకు 150, ఇప్పుడు యావరేజ్గా నెలకి 10,000 పైన కడతాం. ఈఎంఐ కట్టాలంటే కట్టలేని పరిస్థితి అయిపోయింది. ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి అయిపోయింది. మాకు ఈ స్థలం రెంట్లు కట్టుకోవాలి, అక్కడ స్టాండ్కి ప్లేస్ లేదు ఇన్ని బళ్ళు పెట్టుకోవడానికి. ఈ స్థలం తీసుకున్నాం రెంట్కి, ఇక్కడ ఒకటి గుంటూరులో ఒక స్థలం తీసుకున్నాం, అది మొత్తం రెంట్లు కట్టుకోలేక ఇదిగా అయిపోయింది మా పరిస్థితి. మమ్మల్ని పట్టించుకునే నాదులు లేడు. మా ఎమ్మెల్యే గారన్నా మాకు ఏదో ఒకటి చేస్తారని నమ్మకం ఉంది, ఇప్పటికైనా సరే ఉంది. కానీ ఆయన దృష్టికి వెళ్ళనిట్లా ఈ సమస్య అనేది. ఈ సమస్య ఆయన దగ్గరికి వెళ్ళేదాకా మేము ఏదో ఒకటి చేయాలని చెప్పి అనుకుంటున్నాం. పోరాడదాం అంటే ఇది కనీసం ఎమ్మెల్యే గారు ఉన్న ప్లేస్లో కూడా ఆయన ఏం చేయలేదని చెప్పి ఆయన అంటారని చెప్పి మేము భయపడి రోడ్డు మీద కూడా రాలేని పరిస్థితి అయిపోయింది మాది. ఈ దృష్టికి ఆయన దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరు.
మీరు దయచేసి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మమ్మల్ని దయచేసి మా మీద కనికరం ఉంచి ఆ టోల్గేట్ రేట్లు కానీ కొంచెం తగ్గించగలిగితే మేము బతకటానికి వెసులుబాటు కలిగించండి. మాకు మంత్లీ పాస్ ఏర్పాటు చేయండి, మేము బతకటానికి మాకు ఒక దారి చూపించండి అని మిమ్మల్ని దయచేసి వేడుకుంటున్నామండి. దాదాపు 5 నెలల నుంచి మన mangalagiri నియోజకవర్గం ఎమ్మెల్యే గారిని కలవాలని ఎదురు చూస్తున్నామండి. మాకు ఎటువంటి కూడా దారి దొరకట్లేదు, మాకు ఎవరు కూడా అవకాశం ఇవ్వట్లేదు. అతను ఎమ్మెల్యే గారిని మేము కలవాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం. మాకు ఒక్కసారి ఆ ఎమ్మెల్యే గారిని కలవటానికి కానీ లేదు టోల్గేట్లో మాకు ఆ వెసులుబాటు కానీ మాకు దయచేసి ఏర్పాటు చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నామండి. ఓన్ ప్లేట్లకు వచ్చేసి మన 340 రూపాయలు పాసు నెల నెల ఇచ్చారండి. లక్షలు లక్షలు పెట్టి ఓన్ ప్లేట్ కార్లు కొనుక్కుంటారండి. వాళ్ళకి టోల్గేటు తగ్గించాలో పెంచాలో మరి తెలియదండి. మేము ట్యాక్సీ ప్లేట్లు బళ్ళు మా అన్నీ మేము ఒకసారి వెళ్తే 80 రూపాయలు చెల్లించాల్సి వస్తుంది టోల్గేట్లో. రోజుకు వచ్చేసి 520 రూపాయలు, 3 సార్లు తిరిగితే 520 రూపాయలు చెల్లించాల్సి వస్తుందండి. దయచేసి మా సమస్యని మీరు తొందరగా తీరిస్తే మేము ఎలాగోలా బతుకుతెరువు బతకడానికి మీరు దారి చూపించిన వాళ్ళు అవుతారని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.